ఓం సాయిరామ్. ఓ తండ్రిది ఒక చిన్న కథ వినండి, నచ్చితే షేర్ చేయండి. ఓ తండ్రి రైల్వే స్టేషన్లో కూర్చొని ఉంటాడు. చలికి వణుకుతూ వేసుకోవడానికి సరిగా బట్టలు కూడా ఉండవు. వచ్చే రైలును పోయే రైలును చూస్తూ కూర్చుంటాడు. ఎవరైనా అతని దగ్గరికి వెళ్ళి ఏం కావాలి తాత అని అడిగితే, నా కొడుకు వస్తాడు, అందుకే రోజు ఈ స్టేషన్కి వచ్చి కూర్చుంటున్నాను అంటాడు. తల్లి చనిపోయిన తర్వాత కొడుకుని చాలా గారాబంగా పెంచాడు ఆ తండ్రి. కానీ ఇప్పుడు ఆ కొడుక్కి తండ్రి బరువయ్యాడు. విదేశాలలో మంచి జాబ్ చేస్తూ ఉన్నత స్థితిలో ఉంటాడు. అతనికి భార్య చనిపోయిన తర్వాత చాలామంది చెప్పారు మళ్ళీ పెళ్లి చేసుకోమని. కానీ అతని సవతి తల్లి తన కొడుకుని ఎక్కడ కష్టాలు పెడుతుందో అని అతను పెళ్లి చేసుకోలేదు. చిన్నప్పుడు అతని స్కూల్కు వెళ్ళేటప్పుడు అతని కొత్త షూ కొనిచ్చి అతను మాత్రం చిరిగిన చెప్పులు వేసుకునేవాడు. అతను పెద్దవాడై పట్టణానికి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఫోన్ చేసి నాన్న నాకు డబ్బులు కావాలి అనగానే తను తిన్నా తినకపోయినా తన కొడుకు ఎక్కడ కష్టపడతాడో అని అప్పులు చేసి మరీ అతనికి డబ్బులు పంపించేవాడు. ఫోన్ చేసి తిన్నావా నాన్న అని అడిగే కొడుకు మెల్లిమెల్లిగా ఫోన్ చేయడం కూడా మానేశాడు. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ రింగ్ అవ్వగానే ఆతృతగా వచ్చి ఫోన్ లేపేవాడు, తన కొడుకు చేశాడేమో అనుకొని. ఆ రోజు రాత్రి స్టేషన్లో కూర్చున్నాడు. చలి బాగా ఉంది. చలికి వణికిపోతున్నాడు. అతని చేతిలో తన కొడుకు ఫోటో చూస్తూ ఆ బెంచి పైన అలా ఒరిగిపోయాడు. అతనికి బెంచి పై నుండి కదలడానికి కూడా శక్తి లేదు. తెల్లవారింది. అప్పుడు స్టేషన్ ఊడవడానికి వర్కర్లు వచ్చారు. వాళ్ళు అతని దగ్గరికి వెళ్ళి అతన్ని లేపడానికి ట్రై చేశారు. కానీ అతను ఎంత పిలిచినా లేవలేదు. అతని చేతిలో ఒక కాగితం కనిపించింది. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది: నాన్న, నేను నీ మీద కోపంగా లేను. నువ్వు ఎక్కడ ఉన్నా సుఖంగా సంతోషంగా ఉండాలి నాన్న అని రాసి ఉంది. తర్వాత ఆ రోజు స్టేషన్లోని బెంచి ఖాళీ అయింది. కానీ ఇప్పటికీ అలా ఎదురు చూసే తండ్రులు చాలామంది ఉన్నారు. అందుకే చెబుతున్నాను ఈనాటి పిల్లలకి, అందరికీ కాదు, కొందరు పిల్లలకి మాత్రమే. చిన్నప్పటి నుండి ప్రయోజకులు అయ్యేంత వరకు పనికి వచ్చిన తండ్రి వృద్ధాప్యం రాగానే ఎందుకు పనికి రాకుండా పోతున్నాడు? మనము తండ్రులమవుతామని, మన పరిస్థితి చివరికి ఇలాగే అవుతుందని ఎందుకు ఆలోచించడం లేదు? కొంచెమైనా బుర్ర పెట్టి ఆలోచించండి. ఈ కాలంలో వీధికి ఒక వృద్ధాశ్రమం పెరుగుతున్నాయంటే కారణం ఇలాంటి కొడుకులు ఉండబట్టే. కాబట్టి ప్రతి ఒక్క కొడుకు కూతురు ఆలోచించండి. మనం కన్న పిల్లలను ఎలా చూసుకుంటున్నామో అలాగే మనం వాళ్ళ కడుపులో పుట్టాము కాబట్టి అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. రేపు మనది అదే పరిస్థితి అని ఎప్పటికీ మర్చిపోకూడదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మన పిల్లల ముందు మన తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నామో రేపు వాళ్ళు కూడా అలాగే చూస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్న వృద్ధాశ్రమాలు తగ్గాలంటే ముందు మనలో మార్పు రావాలి.